భక్త మహాశయులకు ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలతో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, ఉభయ రామేశ్వర క్షేత్రం, బ్రహ్మసూత్రము కలిగిన సైకతలింగం, బాపట్ల జిల్లా కొల్లూరు మండలం చిలుమూరు. భక్త మహాశయులకు సహస్రాబ్ది వార్షిక బ్రహ్మోత్సవములకు ఆహ్వానం. త్రేతాయుగములో శ్రీ సీతారాములు ప్రతిష్ఠించిన సైకతలింగం పది వందల ఇరవై మూడవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు, అనగా వెయ్యి సంవత్సరముల నుండి స్వామివార్లకు కళ్యాణ మహోత్సవములు జరుగుతున్నవి. ఈ సందర్భముగా సహస్రాబ్ది వార్షిక బ్రహ్మోత్సవములు ఈ నెల పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నుండి ఇరవై నాలుగో తేదీ బుధవారం వరకు అత్యంత వైభవంగా జరుగును. ఎంతో అద్భుతమైన ప్రసిద్ధిగాంచిన మన ఉభయ రామలింగేశ్వర స్వామి సంక్షిప్త చరిత్ర ఏమనగా, ఈ దేవాలయ చరిత్ర స్కాంద పురాణములో ఉండుట వలన ఈ దేవాలయం త్రేతాయుగ కాలము నాటిదని నిర్ణయించడం జరిగినది. శ్రీ సీతారాములు ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్రము కలిగిన సైకతలింగమునకు చారిత్ర ఆధారమును అనుసరించి ఈ దేవాలయములో నిత్యము అభిషేకములు జరుగుతూ ధూపదీప నైవేద్యములు జరుగుతూ ఉండేవి. భక్తులు ప్రతి కార్తీక మాసములో స్వామివారిని సేవించి ఇచ్చటనే అన్నప్రసాదములు స్వీకరించి వెళ్లేవారు. పది వందల ఇరవై మూడో సంవత్సరము నుండి స్వామివార్లకు కళ్యాణ మహోత్సవములు జరిగినట్లు దేవస్థాన చరిత్ర ద్వారా తెలియచున్నది. ఈ దేవాలయముల చరిత్ర మద్రాసు సంస్కృత గ్రంథాలయమునందు ఉన్నది. కాకతీయ గణపతి దేవ మహారాజు తన రాజ్యాన్ని కోల్పోయిన తరువాత ఎంతో బాధపడుతూ ఇతడ తపస్సు చేసుకుంటున్న మునుల సలహా మేరకు రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఉన్నారు. స్వామివారి అనుగ్రహముతో తన రాజ్యాన్ని మరలా పొంది ఉన్నారు. ఆయన రాజు అవగానే స్వామివార్లకు గుడి కట్టించి కళ్యాణ మండపం ఏర్పాటు చేసి కొంత భూములను స్వామివార్లకు సమర్పించి ఉన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎవరికి రాజయోగం కలగాలన్నా నిజాయితీగా స్వామివారిని దర్శనం చేసుకుని కోరిన కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఆ చరిత్ర ఆధారముగా దేవాలయమునకు ఎందరో పీఠాధిపతులు, మఠాధిపతులు, వేద పండితులు, కవులు, సినీ ప్రముఖులు దర్శించినారు. శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయం, శ్రీ వేణుగోపాల స్వామివారి దేవాలయం అతి పురాతనమైనదని తెలియచున్నది. రెండు దేవాలయముల నందు ఏకకాలములో కళ్యాణోత్సవములు, స్వామివార్ల విశేష సేవలు పూర్వకాలము నుండి ఈ రోజు వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నవి.
శృంగేరి జగద్గురువులు శ్రీ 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 జగద్గురు శంకరాచార్య అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఈ దేవస్థానమును సందర్శించి పార్వతీ అమ్మవారిని ప్రతిష్ఠించమని అప్పటి వ్యవస్థాపక ధర్మకర్త హరిరామయ్య గారికి చెప్పి ఉన్నారు. స్వామివారి ఆదేశానుసారం హరిరామయ్య దంపతులు పార్వతీ అమ్మవారిని ప్రతిష్ఠించినారు. జగద్గురు శంకరాచార్య నడిచే దేవుడు. కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు నవగ్రహములను ప్రతిష్ఠింపజేసి అమ్మవారికి శ్రీచక్రం సమర్పించి ఉన్నారు. ఈ దేవస్థానమునకు క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ దేవాలయములో శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాహుకేతువులు మరియు అయ్యప్ప స్వామి వారి దేవాలయములు కలవు. రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు వంశ పారంపర్య అర్చకులుగా చిలుమూరు నందివెలుగువారు, వేణుగోపాల స్వామి వారి దేవస్థానమునకు అర్చకులుగా బృందావనం వారు, దేవాయాంజనం వారు సేవలు.